కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు. పెళ్లిళ్ళు స్వర్గంలోనే ఎవ్వరికి ఎవ్వలనేది డిసైడ్ అయిపోతాయని చెప్తుంటారు. కాలిపీలి భూమి మీద పుట్టినాక పత్రికలు కొట్టించుకొని పెళ్లి చేసుకునుడే ఉంటుందని చెప్తుంటారు. అందుకే పెండ్లనే కార్యాన్ని ఎత్తుకుంటే ఎన్ని తక్లీఫ్లు వచ్చినా ముడివడ్డ కాడ తెగుడు అనేదే ఉండదు అనిపించింది గీళ్ళ పెళ్లి చూసినాక.
పెండ్లి అనే పెద్ద ప్రాజెక్టును చేపట్టినాక పేషెంట్ అయినా సరే పేషెన్సీ తోటి ఉండకుండా పెళ్లి చేసుకోవాల్సిందే అన్నట్టయింది గిల్ల పెండ్లి. పెండ్లిళ్ళు మామూలుగా ఎవరైనా ఫంక్షన్ హాల్లలో చేసుకుంటారు, బ్యాంకెట్ హాల్లలో చేసుకుంటారు, కొబ్బరి తోటలలో చేసుకుంటారు, రిసార్టులు, ఫామ్ హౌజులలో కూడా చేస్తుంటారు. కానీ గివీళ్ళు మాత్రం దవాఖానలోనే పెళ్లి చేసుకున్నారు. మధ్యప్రదేశ్లో ఉన్న రాజ్డు జిల్లాలుండే ఆదిత్య సింగ్ అనే పిల్లగానికి నందిని అనే పిల్లకు లగ్గం ఖాయం చేసిరట. అయితే మొన్న శుక్రవారం నాడు మంచి రోజు ఉన్నదని లగ్గం పెట్టుకున్నారు. ఇంతలోనే వారం కింద పిల్లకు ప్రాణం మంచిగా లేక దవాఖానలో బెడ్డుకుండుడైందట. అయ్యగారు దగ్గర పోయి పిల్లకి ఇట్లా సుస్థి చేసింది, దవాఖానలో బెడ్డుకున్నది, మళ్ళీ ఏదన్నా ముహూర్తం ఉన్నదా అయ్యగారు దగ్గరలా అంటే, లేలే ఇలా పేరు మీద 2 ఏళ్ళ దాకా మంచి ముహూర్తమే లేదు, ఇప్పుడు చేస్తేనే పెండ్లి, లేదంటే 2 ఏళ్ళు ఆగాలని చెప్పిండట అయ్యగారు. అయ్యో గిట్లయిపోయా మరి ఎట్లా చేద్దామని రెండు కుటుంబాల వాళ్ళు మాట్లాడుకొని, ఏహే ఎట్లయితే గట్లా అందరికీ చెప్పుకుంటేమి, అన్నీ మాట్లాడితేమి, మళ్ళీ అనుకున్న టైంకే పెళ్లి చేద్దాం పోరి, ఇక పిల్ల ఎట్లయినా బయటకు రాలేదు కాబట్టి దవాఖానలోనే డాక్టర్లను అడుగుదాం, ఆనే లగ్గం చేసుకుందామని మాట్లాడుకున్నారట. ఇక డాక్టర్లకు సంగతి చెప్పంగా వాళ్ళు కూడా సరే అన్నారట. పేషెంట్గా ఉన్నామని పెళ్లి పిల్లని చేసిరిగా. పెళ్లి పిల్లగాడు ఆచారం ప్రకారంగా గుర్రం మీదనే దవాఖానకు వచ్చిండు. దవాఖానలోనే మండపం వేయించారు. బెడ్ మీద ఉన్న పిల్లను పిల్లగాడే ఎత్తుకొని తీసుకొని వచ్చిండు ఇట్లా. ఇక బెడ్ల మీద ఉన్న పేషెంట్లు వాళ్ళ ఎంబడి ఉన్న అటెండర్సే దీవనార్థులు పెట్టే చుట్టాలు అయిపోయారు. పిల్లగాడు గ్లూకోజ్ ఎక్కించుకున్న పిల్ల ఏలు పట్టే పోలు తిరిగిండు, 7 అడుగులు వేసిండు. ఇంకా వారం రోజులు పెళ్లి పిల్లని దవాఖానలోనే బెడ్డుకుంచాలని డాక్టర్లు చెప్పిరట. సరే అప్పుడే తోలుకపోతాం, అప్పగింతలు చేసుకుంటామని అంటున్నారు పెళ్లిళ్ళు. దవాఖానలో పెళ్లి చేసుకొని ఫంక్షన్ హాల్లో దావతు పెట్టుకున్నారట. చూడురి పెళ్లి అనే సుడిగుండానే ఈదబోతుంటే నడిమిట్ల రాకాసి అలల లెక్కొచ్చే ఈ గండాలు మనల్ని ఏం చేస్తాయన్న ధైర్యంతో ఇద్దరు మంచిగా లగ్గం చేసుకున్నట్టున్నారు. మీరు కూడా అలా దేవనార్థులు పెట్టుర్రి టీవీలోకి వెళ్ళి చూసి.